GEM అమరావతికి స్వాగతం. ఐబ్రామ్ మార్ట్ ద్వారా సామర్థ్యం పొందినది. స్టోర్కి వెళ్లి సందర్శించండి. ఈ నవంబర్లో అమరావతిలో భారత్లో నిర్మితమైన మొట్టమొదటి 8 క్యూబిట్ క్వాంటమ్ కంప్యూటర్ను ఏర్పాటు చేయనున్నారు అని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అమరావతిలో సచివాలయ టవర్ల నిర్మాణం వేగవంతంగా కొనసాగుతోంది. అమరావతిని కొత్త జిల్లాగా అధికారికంగా ప్రకటించేందుకు సిద్ధమవుతున్నారు. అమరావతిలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మరియు ఏఐఎస్ అధికారుల క్వార్టర్లు 2025 డిసెంబర్ నాటికి సిద్ధమవుతాయి. అమరావతిలో గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ డిక్లరేషన్ ద్వారా 2030 నాటికి భారత్లోనే అతిపెద్ద గ్రీన్ హైడ్రోజన్ ఎకోసిస్టమ్ను ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. అమరావతిలో ఏపీసీఆర్డీఏ శాశ్వత ప్రధాన కార్యాలయాన్ని ఆగస్టు 15న ప్రారంభించనున్నారు.